పన్నెండవ తేదీ జరగబోయేటటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్లో భాగంగా పులివెందుల, ఒంటిమిట్ట రెండు ప్రాంతాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దానికోసం ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని అనుసరించి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా సెన్సిటివ్ ప్రాంతాలు లేకపోతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని పర్సనల్గా విజిట్ చేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలోను, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏఐజీ గారి ఆధ్వర్యంలోను సెన్సిటివ్ ప్రాంతాలు, క్రిటికల్ ప్రాంతాలని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, ఆ రూట్లలో ఉండేటటువంటి ఇబ్బందుల్ని పర్యవేక్షించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసినటువంటి పాత క్రిమినల్ హిస్టరీ ఉన్నటువంటి వాళ్ళని దాదాపుగా ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైచిలుకు బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బాంబ్ మేకర్స్ కావచ్చు, హ్యాబిచువల్ అఫెండర్స్ మీద నిఘా పెట్టడం జరిగింది. రౌడీ షీటర్స్ మీద కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎవరెవరైతే ఇంతకు ముందు ఎలక్షన్స్లో పాల్గొన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. రేపు సాయంత్రం ఐదు గంటలకి ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం సాయంత్రం ఐదు గంటలకి ప్రచారాలన్నీ ముగుస్తాయి. కాబట్టి అన్ని పార్టీలకు సంబంధించి ప్రచారాలు రేపు సాయంత్రం ఐదు గంటల లోపల పూర్తి అవుతాయి. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఓటర్లు కాని వాళ్ళు, వేరే ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రేపు ఐదు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇక్కడ ఉండడానికి వీల్లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. హోటల్స్లో కావచ్చు, లాడ్జెస్లో కావచ్చు, కళ్యాణ మంటపాల్లో కావచ్చు, ఇప్పటికే గస్తీని పెంచడం జరుగుతూ ఉంది. ఎవరెవరు ఉంటున్నారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు అనే వివరాలు సేకరించడం జరుగుతూ ఉంది. అనాథరైజ్డ్గా వెహికల్స్లో తిరిగినట్లయితే వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పోలింగ్కి ఇరవై పోలింగ్ జరిగే కంక్లూడ్ అయ్యేటటువంటి దానికి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పోలింగ్ కేంద్రాల్లో సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ని, బందోబస్తుని ఏర్పాటు చేయడం, ఆర్మ్డ్ పికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టాటిక్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంపార్టెంట్ స్ట్రాటజిక్ ప్లేసెస్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్సులు, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు, స్టాటిక్ సర్వలెన్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో సీసీ కెమెరాల ద్వారాను, డ్రోన్స్ ద్వారాను నిఘాని విస్తృతం చేయడం జరుగుతూ ఉంది. ఏవైనా సరే ఎవరైనా ఎక్కడైనా గొడవలు చేయాలనుకున్నా అవన్నీ కూడా వీడియోగ్రఫీ టీమ్స్ ద్వారా రికార్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రశాంతంగా పోలికలు జర ఎన్నికలు జరగడానికి అన్ని రకాలుగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అదర్ డిపార్ట్మెంట్స్ సహకారంతో ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు అందరూ కూడా సహకరించాలనేసి కోరుకుంటాం. పులివెందులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాల కిందనే గుర్తించడం జరిగింది. తొమ్మిది లొకేషన్స్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటిని కూడా ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఒంటిమిట్టకు సంబంధించి ఒక పది ప్రాంతాలని సమస్యాత్మక ప్రాంతాలుగా, క్రిటికల్ ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. వాటికి ఎక్స్ట్రా ఫోర్స్ని పెట్టడం జరిగింది.
ఓటర్లకు డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుందని ప్రజలు అంటున్నారు.
వెహికల్ చెక్కింగ్ ఏర్పాటు చేశాము. అట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా దాన్ని వెరిఫై చేయడం జరుగుతుంది.
సార్, మొన్న జరిగిన నలభై చేసినారు సార్.
ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ ప్రకారం, దాంట్లో వచ్చినటువంటి ఫైండింగ్స్ ప్రకారం ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది based on the investigation.
Sir, ఎంతమంది బందోబస్తు విధులు వినియోగించుకున్నారు?
Okay, sensitive, అదేవిధంగా నార్మల్, క్రిటికల్ ఇలాంటి కేటగిరీస్ ఉంటాయి. దీని ప్రకారము క్రిటికల్గా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు ఒక్కొక్క కేంద్రం వద్ద పది మందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగా అన్ని ప్రాంతాలని కవర్ కవర్ చేయడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ కూడా ఆర్ముడ్ కాంపోనెంట్ని పెట్టడం జరిగింది. అంటే వెపన్స్తో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా హండ్రెడ్ మీటర్స్ అవతల స్టాటిక్ ఫోర్స్ని పెట్టడం జరుగుతుంది. ఆ పోలింగ్ బూత్కి ఎంటర్ అయ్యే ప్లేసుల్లో, వేరే ఊరు నుంచి ఆ ఊరికి ఎంటర్ అయ్యే ప్లేస్లో చెక్ పోస్ట్ ద్వారా ఫ్రిస్కింగ్ టీమ్స్ని పెట్టడం జరుగుతుంది. లోపలికి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఫ్రిస్క్ చేసి లోపలికి పంపించడం జరుగుతుంది. సీసీ కెమెరాలు వెబ్కాస్టింగ్ ద్వారా కూడా లోపల వీడియో కవరేజ్ జరుగుతుంది. పోలింగ్ కేంద్రాల బయట కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి కట్టుదిట్టమైనటువంటి నిఘా మధ్యలోనే ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా ఇరవై వరకు పెట్టడం జరిగింది. ఒంటిమిట్ట మరియు పులివెందుల్లో కలిపి దాదాపుగా ఇరవైకి పైన ఇరవై ఇరవై రెండు వరకు మొబైల్ పార్టీలు అనునిత్యం రాత్రింబవళ్ళు తిరుగుతున్నాం.
మొత్తం ఇప్పుడు జరిగే ఎలక్షన్ సంబంధించి ఎన్ని చెక్ పోస్టులు ఏర్పాటు?
దాదాపు పద్దెనిమిది వరకు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పులివెందుల ప్రాంతంలోనే పన్నెండు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఒంటిమిట్ట అవుట్స్కట్స్లోనే దాదాపు ఐదారు ఏర్పాటు చేయడం జరిగింది. డిస్టిక్ ఇవి కాకుండా డిస్టిక్ బార్డర్ చెక్ పోస్టులో ఒక పదమూడు చెక్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా డిస్టిక్లోకి ఎంటర్ కావాలన్నా కూడా ఈ పదమూడు చెక్ పోస్టుల నుంచి ఏర్పాటు దాటుకొని రావాలి. కాబట్టి అన్ని డిఫరెంట్ లేయర్స్లో సెక్యూరిటీని ఎన్హాన్స్ చేయడం జరిగింది.
పులివెందుల
పులివెందుల మండలానికి సంబంధించి దాదాపు ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారం స్కేలే కాకుండా ఇంకా దాదాపు ఎక్స్ట్రా మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. రిజర్వ్ ఫోర్స్ని కూడా స్టాండ్ బైలో పెట్టుకోవడం జరిగింది. ఏవైతే సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయో, ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పికెట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఒక పది పది మంది ఇరవై మంది చొప్పున స్పెషల్ పార్టీ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అవసరాన్ని బట్టి వాళ్ళని వాడుకోవడం జరిగింది.
సీసీ
అది ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో model code of conduct, election guidelines ప్రకారం వెబ్ కాస్టింగ్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. పోలింగ్ కేంద్రాల బయట పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసుకోవడం.
సార్, ఈరోజు సాయంత్రం ఎలక్షన్ ప్రచారం స్థానికేతర.
ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి ఐదు గంటలకు ప్రచారం అంతా కంప్లీట్ కావాలి ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారం. కాబట్టి ఆ ప్రాంతంలో స్థానికేతరులు ఎవరు కూడా ఫర్దర్ ప్రచారం కంటిన్యూ చేయకూడదనేసి, ఆ ఏరియాలో ఉండకూడదనేసి క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్ లైన్స్ మేరకు ఖచ్చితంగా ఎవరైనా సరే రూల్స్ని వయోలేట్ చేసినట్లయితే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పులివెందుల్లో దాదాపు యాభై ఐదు వందల యాభై మందితో పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నాలుగు ప్లటూన్ల ఏపీఎస్పీ ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు, స్పెషల్ పార్టీలు, ఆర్ముడ్ కాంపోనెంట్ను కూడా మనం ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఆర్ముడ్ కాంపోనెంట్ వెపన్ పార్టీస్ని పెడతా ఉన్నాము. అదేవిధంగా క్యూ లైన్ మెయింటైన్ చేయడం కోసం సపరేట్ టీంని పెట్టడం జరిగింది. డ్రోన్ కెమెరాలతో కూడా కా పులివెందుల పట్టణము, ఒంటిమిట్ట పట్టణంతో పాటు అన్ని పోలింగ్ కేంద్రాలని డ్రోన్ నిఘాలో విస్తృతంగా విహంగ వీక్షణం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పోలింగ్ కేంద్రాల బయట ప్రతి పోలింగ్ కేంద్రం బయట కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి వాటిని కమాండ్ కంట్రోల్ ద్వారా మానిటర్ చేయడం జరుగుతుంది. పులివెందుల్లో దాదాపుగా ఐదు వందల మంది పైచిలకు బైండ్ ఓవర్ చేశాము. ఒంటిమిట్ట మండలంలో ఆరు వందల యాభై మంది పైచిలకు బైండ్ ఓవర్ చేశాము. పులివెందుల ప్రాంతంలో ఇంతకుముందు బాంబు మేకింగ్లో ఉన్నటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వాళ్ళు, రౌడీ షీటర్స్, ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లులు చెక్ చేయడం జరిగింది. వాళ్ళ ఊర్లలో కార్డన్ సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది. వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఎలాంటి నేరాల్లో కూడా పాల్గొనవద్దని క్లియర్గా వాళ్ళకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. Thank you.
ఈ పద్ధతి
కొంతమంది అటువైపు.
కొంతమంది.
ఓకేనా? ఓకేనా? ఒంటిమిట్టలో పది క్రిటికల్ ప్రాంతాలు, టోటల్గా ముప్పై పది క్రిటికల్. నెక్స్ట్ ఒక వన్ అవర్లో.
ఒక చిన్న చిన్న.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లాలో ఒక రెడ్ శాండల్ స్మగ్లింగ్ సంబంధించి ఒక మంచి బ్రేక్ త్రూ లభించింది మనకు. దాంట్లో భాగంగా కరడుగట్టినటువంటి ఎర్రచందనం స్మగ్లర్ నాగదస్తగిరి రెడ్డి అనేటటువంటి వ్యక్తిని ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇతని యొక్క ముఠాలో ఆరు మంది, దాదాపుగా ఆరు మందిని ఈరోజు మనము రిమాండ్ చే చేయడం జరుగుతూ ఉంది. గత లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇతను మన కోసం తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగా ఇతని మీద వలపన్ని ఇతన్ని పట్టుకోవడం జరిగింది. నిన్న చాపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతన్ని పట్టుకొని యాభై రెండు ఎర్రచందనం దొంగల్ని రికవరీ చేయడం జరిగింది. దాదాపు వీటి యొక్క బరువు ఒక టన్నుకు పైగానే ఉంది. వెయ్యిన్ని ఎనభై ఏడు కిలోల ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇతనితో పాటు ఇతని పేరు ఇరగంరెడ్డి నాగదస్తగిరి రెడ్డి, పొద్దుటూరు టౌన్. ఇతనితో పాటు ఉమ్మనబోయిన కృష్ణయ్య, పొద్దుటూరు టౌన్, కాయలి శ్రీనివాసులు, పెండ్లిమర్రి మండలం, బండ్రెడ్డి ఓబుల్ రెడ్డి, చక్రాయపేట మండలం, శనివారపు బాలయాంగిరెడ్డి, పెండ్లిమర్రి మండలం. ఈ ఆరు మందిని ఈరోజు మనం రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కేసు యొక్క పూర్వాపరాల్లోకి వెళ్ళినప్పుడు ఈ నాగదస్తగిరి రెడ్డి అనే అతను ఒక నొటోరియస్ రెడ్ శాండల్ స్మగ్లర్. ఇతని మీద ఇప్పటికే దాదాపు ఎనభై ఆరు ఎర్రచందనం కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. మూడు సార్లు పీడీ యాక్ట్లో ఇతను అరెస్ట్ అయి బయటికి వచ్చాడు. ఇతను ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి ఫక్రుద్దీన్, లాల్ బాషా అనేటటువంటి ఎర్రచందనం స్మగ్లర్ల యొక్క బావమరిది, వాళ్ళ కుటుంబ సభ్యుడు. వీళ్ళందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి ఎన్నో ఎర్రచందనం స్మగ్లింగ్ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళు డైరెక్ట్గా ఢిల్లీలో ఉన్నటువంటి సలీం అనేటటువంటి రెడ్ శాండల్ స్మగ్లర్కి సప్లై చేస్తున్నట్లు మనకు ఆధారాలు లభించాయి. దాంట్లో భాగంగా హవాలా రూపంలో వీళ్ళ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్స్ జరిగాయి. ఢిల్లీ నుంచి ఇతను హైదరాబాద్లో ఉన్నటువంటి హవాలా వాళ్ళ ద్వారా డబ్బుల్ని రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి ఢిల్లీకి దొంగల్ని పంపిస్తే ఢిల్లీ నుంచి హవాలా రూపంలో హైదరాబాద్లో ఉన్నటువంటి హవాలా వ్యాపారుల ద్వారా డబ్బుల్ని కలెక్ట్ చేసుకుంటారు. దాంట్లో భాగంగా వన్ వీక్ బ్యాక్ ఆ యొక్క హవాలా వ్యాపారస్తుల్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాగదస్తగిరి రెడ్డి యొక్క భార్య కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. ఆమెను కూడా వన్ వీక్ బ్యాక్ రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళని ఇన్వెస్టిగేషన్ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫర్దర్ పోలీస్ కస్టడీకి వేసుకుని వీళ్ళని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇతను ముప్పై నాలుగు దొంగతనం కేసుల్లో కూడా ముద్దాయిగా ఉన్నాడు నాగదస్తగిరి రెడ్డి. మూడు సార్లు పీడీ యాక్ట్లో పోయి వచ్చాడు. ఇతని వైఫ్ లాల్బీ పైన కూడా ఎర్రచందనం కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఇతను ఈ పాలకొండలు ప్రాంతము, లంకమల ఫారెస్ట్ ఏరియాల్లో ఈ ఎర్రచందనం దొంగల్ని కొట్టి స్మగ్లింగ్ చేసి ఢిల్లీకి పంపించడం ఇతని యొక్క మోడస్ ఆపరెండిగా మనకు తెలుస్తూ ఉంది. దీంట్లో భాగంగా కృష్ణయ్య అనే అతన్ని కూడా మనం ఈరోజు అరెస్ట్ చేస్తా ఉన్నాం. ఇతను కూడా రెండు ఎర్రచందనం కేసులు, మూడు దొంగతనం కేసులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ముఠాని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ వెనక ఉన్నటువంటి హవాలా వ్యాపారులు, ఢిల్లీలో ఉన్నటువంటి సలీము, వీళ్ళ గ్యాంగ్, టోటల్గా వీళ్ళ నెట్వర్క్ ఎట్లా ఉంది అనేది మనం వెరిఫై చేస్తూ ఉన్నాం. ఈ యాభై రెండు రెడ్ శాండల్స్ దుంగలతో పాటు ఒక టయోటా ఇన్నోవా వెహికల్ని, ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ని, ఒక మోటార్ సైకిల్ని రికవరీ చేసి సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఫర్దర్ వీటి మీద ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ చేస్తాం. ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన డబ్బుని ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టాడు, ఎన్ని ప్రాపర్టీస్ కొన్నారు, దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు లేక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఎర్రచందనం స్మగ్లింగ్ చేసిన, దానిని రవాణా చేసిన, ఎర్రచందనం స్మగ్లర్లకు సహకరించిన వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందనేసి క్లియర్గా చెప్ చెప్పడం జరుగుతూ ఉంది. దాంట్లో ఏ విధమైన చిన్న ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా దాంట్లో నేరస్తులుగా ఇన్వాల్వ్ అవుతారు. కాబట్టి అందరికీ కూడా తెలియజేయడం ఏంటి అంటే, ఎర్రచందనం స్మగ్లింగ్ సంబంధించిన సమాచారం తెలిసిన వెంటనే పోలీసులకు తెలియజేయండి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సహకరించాల్సినటువంటి అవసరం లేదనేసి పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ స్మగ్లర్లు ఇక్కడ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్ ద్వారా కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఈ లాల్ జాన్ బాషా, ఇందాక మీరు చెప్పిన ఫక్రుద్దీన్ వాళ్ళ బ్రదర్ జాఫర్ దగ్గర కూడా పదకొండు సెల్ ఫోన్లు దొరికాయి. దానిపైన పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు. దాని మీద ఫర్దర్ ఏమైనా?
దాని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిమ్స్ పోలీస్ స్టేషన్లో జైల్లో దొరికినటువంటి సెల్ ఫోన్ల మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. లోపల నుంచి రెడ్ శాండల్ స్మగ్లర్లకు ఏమైనా కాల్స్ ఉన్నాయా, లేకపోతే లావాదేవీలు ఏమైనా జరిగాయా, స్మగ్లింగ్ ట్రాన్స్పోర్టేషన్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఏమైనా జరిగాయా అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఆ విధంగా కూడా ఉండొచ్చు. దాన్ని కూడా మనం కూల కూలంకషంగా పరిశీలిస్తాం.
సార్, ఈరోజు సాయంత్రం.